హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను బాగానే ఉన్నాను. ఈరోజు మనం గుళ్ళో ప్రసాదం పెట్టే దద్దోజనం టైపు మనం చేసుకుందాం. ఈరోజు సేమ్ అట్లాగే వస్తుంది, మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు మనం ముందు అరేంజ్ చేసుకుందాం. ఫస్ట్ ఏమో పెరుగు, 1 కప్ పెరుగు, ఇంగువ, ఆవాలు, కరివేపాకు, దంచి పెట్టుకున్న మిరియాలు, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక చిటికెడంతా పచ్చకర్పూరం, శనగపప్పు, ఇంకా ఎండుమిర్చి తాలింపుకి. ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకుందాం. ముందుగా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత శనగపప్పు వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇవి వేగుతుంటే దాంతోపాటే మనం ఆవాలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత 2 ఎండుమిర్చి చిన్నగా తుంచుకొని వేసుకోవాలి. వెంట వెంటనే ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేసుకోవచ్చు. ఒక్కో దానికి ఎక్కువ టైం చేస్తే మాడిపోతాయి అన్నీ. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది మాడనియొద్దండి, మాడితే మళ్ళీ టేస్ట్ పాడైపోతుంది. కొంచెం ఈ పచ్చిమిర్చి వేగడానికి కొంచెం టైం పడుతుంది, మిగతా అన్నీ అయితే వేగిపోతాయి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఇంగు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి.
దీంతోనే అసలు టర్నింగ్ పాయింట్. దీంట్లో గుళ్ళో దద్దోజనం లాగా తయారు కావాలంటే ఇది కంపల్సరీ వేయాల్సిన ఇంగ్రీడియంట్. ఈ కప్పుతో ఒక కప్పు బియ్యానికి 5 కప్పుల వాటర్ పోసి కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పెట్టుకున్నానండి. అదే ఈ అన్నం. దాంట్లో మిరియాల పొడి, మన టేస్ట్కి సరిపడా ఉప్పు, అట్లాగే మనం ఈ అన్నానికి సరిపడంత పెరుగు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలుపుకోవాలి. కొంచెం టైట్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేయొచ్చు, కొద్దిగా, మరీ చప్పగా అయిపోతే టేస్ట్ బాగుండదు. పెరుగు చాలా చిక్కగా ఉంది కదా, అందుకని కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను, అంతే చాలు. ఇప్పుడు మనం తాలింపు చేసి పెట్టుకున్న వేసుకోవాలి దీంట్లో. ఇది కలిపేసుకుంటే ఇంకా మన దద్దోజనం రెడీ అయినట్టే. దద్దోజనం అయినా అనొచ్చు, లేకపోతే పెరుగన్నం అయినా అంటారు జనరల్గా అయితే. లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది.
ప్రసాదం దద్దోజనం రెడీ అండి. దీన్ని ప్రసాదం దద్దోజనం అన్న అనొచ్చు, లేకపోతే పెరుగన్నం అన్న అనుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.